రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ సురేందర్ రెడ్డి, Rythu Siri YouTube channel. ఈరోజు ఏంటంటే మనం జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండల్ ఏనబావి, మన భారతదేశంలో మొట్టమొదటి సేంద్రియ గ్రామమైన ఏనబావి వి- గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ ఉన్న సన్న మరియు చిన్నకారు రైతులకు సహాయం అందించడం కోసం మన దగ్గర మనతో పాటు HYA, Hyderabad youth assembly వారు మనతో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్న రైతులకు గుంటకలు తోలుకోవడం కోసం మరియు విత్తనాలు వేసుకోవడం కోసం వారు వారికి చేతనైన సహాయంగా, తన వంతు సహాయంగా వాళ్ళు మన రైతుల కోసం ఇక్కడ సీడ్ డ్రిల్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒకసారి వాళ్ళు ఎలా చేస్తున్నారో వారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహిత అండ్ మేమందరం Hyderabad Youth Assembly members, the one of the biggest student running N G O. So ఇక్కడ మేము ఈరోజు జనగాం జిల్లాలో ఉన్న కల్లెం గ్రామంకి వచ్చాం. ఇక్కడ చాలామంది రైతులు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు అని తెలిసి వాళ్ళకంటూ మేము ఎంతో కొంత అండగా నిల్చుందామని చెప్పేసి సీడ్ డ్రిల్స్ అండ్ థ్రిల్లర్స్ కింద ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం, ఎంతో కొంత సహాయపడుతున్నామని ఆ, అనుకుంటున్నాం అండ్ చాలా ఆనందంగా ఉంది. మేము హైదరాబాద్ నుండి వచ్చాం అండ్ ఇంకా ముందు ముందు ఎంతో సహాయపడాలని కూడా అనుకుంటున్నాం. Thank you.
Pawan, H Y A member. మేము the main motivative of main motive of H Y A is basically to help the lower farmers who are working in the farmers for for a long time. Those those are facing a lot of problems, a lot of challenges in uh, doing farming. We H Y A here presenting the uh, seed, uh, seed drilling machine to help out them in many uh, many initiatives, and many we have, we have did uh, many projects as well.
Adarsha Enabavi producer company chairperson.
రే గుచ్చుకుంటుందిరా.
నా పేరు పరకాల కృష్ణ. మరి హైదరాబాద్ యూత్ అసోసియేషన్ వారు మా యొక్క ఆర్గానిక్ ఉత్పత్తులు, ఆర్గానిక్ రైతులను గుర్తించి వారు ఈ సీడ్ డ్రిల్లను మరి మాకు బహు బహుమతి ఇవ్వడం జరిగింది.
వస్తూనే ఉంటావేంటారా ఇంకా?
మరి వారికి చాలా కృతజ్ఞతలు. మా రైతులను గుర్తించి మా రైతుల యొక్క ఆర్గానిక్ ఉత్పత్తులు పెంచడానికి, వాళ్ళకు కలుపు నివారణించడానికి, విత్తనాలు ఈజీగా వేసుకోవడానికి, దీంతో మినిమం ఒక రైతు ఒక రోజుకు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు వేసుకోవచ్చు. రెండు మూడు ఉన్న ఎకరాలు ఉన్న రైతులకి ఈజీగా ఉంది. కాకపోతే దీన్ని కొన్ని సవరణలు చేసేది ఉంది. ఇది చేయమని మేడం గారికి చెప్పినాము. తయారీ వాళ్ళతోటి కూడా దీన్ని ఇంకా కొంచెం చేయాలి. అది మేము చేసి రైతులకు అందుబాటులో ఉంచాలని మేము కోరుకుంటున్నాము. మేము అది చేయాలనుకుంటున్నాము. ఈ యొక్క ఈ పద్ధతులు సులభమైన తరమైన పద్ధతులను రైతులకు దగ్గరలో చేసే బాధ్యత తీసుకున్నాము. దీనికి మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ విధంగా ముందుకు పోతున్నాం. హైదరాబాద్ యూత్ అసెంబ్లీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మమ్మల్ని గుర్తించి ఇంత దూరం వచ్చినందుకు వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.